భారత రక్షణ రంగానికి మరో గొప్ప విజయం. సిఆర్పీఎఫ్ ఇప్పుడు మన హైదరాబాద్లో తయారైన ప్రపంచ స్థాయి స్నైపర్ రైఫిల్స్తో మన దేశాన్ని కాపాడనుంది. అబూధాబీకి చెందిన కారకల్ సంస్థ హైదరాబాద్కు చెందిన ఐకామ్ సంస్థ ద్వారా సిఆర్పీఎఫ్కు 200 CSR 338 sniper rifle సరఫరా చేయడానికి ఒక ఒప్పందం కుదుర్చుకుంది. మొదటి India produced CSR 338 rifles మేఘా ఇంజనీరింగ్ సంస్థ ఆధ్వర్యంలోని ఐకామ్లో ఈ రైఫిళ్లు Icomm Caracal small arms complex, హైదరాబాద్లో తయారీ చేయబడతాయి. ఇది మేక్ ఇన్ ఇండియా ఐడియాను బలోపేతం చేస్తూ వరల్డ్ క్లాస్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్, స్థానిక ఉద్యోగాలు మరియు భారత రక్షణ పారిశ్రామికానికి శక్తి నింపుతుంది. ఇది మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి ఒక గొప్ప మైలురాయి. ఈ ప్రాజెక్ట్ గురించి మీ అభిప్రాయమేమిటి? ఇది మన దేశానికి ఎంత ముఖ్యమని భావిస్తున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని defence news and military updates కోసం ద ఇన్ఫోమికాని సబ్స్క్రైబ్ చేయండి.